నమస్తే, M NEWS కు స్వాగతం. రామచంద్రపురం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్న కోట శ్రీనివాసరావుకు టికెట్ కేటాయించినట్లు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల నుండి ప్రకటన విడుదలైనట్లు కోట శ్రీనివాసరావు తెలిపారు. రామచంద్రపురం పట్టణంలో గల తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కష్టకాలంలో పార్టీ వెంట ఉండి ప్రజా సమస్యల పట్ల అంకితభావంతో పనిచేసిన తన వంటి వారికి కాంగ్రెస్ పార్టీ టికెట్ లభించడం అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. దేశానికి రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ అవసరం ఉంది అన్న విషయాన్ని ప్రజలకు వివరించి మద్దతు కోరుతామని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కోట శ్రీనివాసరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
మరి రామచంద్రపురం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను ప్రకటించినటువంటి కాంగ్రెస్ పార్టీకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ నియోజకవర్గంలో నాకు అనేక సమస్యల పట్ల అవగాహన ఉంది. అంటే సమస్యలు నేను దగ్గరగా చూసిన వ్యక్తిని, ప్రజల్లో దగ్గరగా చూసిన వ్యక్తిని, రైతుల యొక్క కష్టాలను చూసిన వ్యక్తిని నేను. అలాగే రోడ్ల సమస్య కానీ, వాటర్ సమస్య కానీ, మరి మనం చూస్తూ ఉన్నాం కాజులూరు మండలంలో రైతులు ఎటువంటి కష్టాల్లో ఇవాళ కూడా నీరు లేదు, నీరుంటే నీరు మునిగిపోయే పరిస్థితి. అంటే నేను అనేక సార్లు అడిగాను ఈ యొక్క ఆర్డబ్ల్యూఎస్ పిడబ్ల్యూ, అయ్యా మీరు ఎందుకు ఈ పరిస్థితి వస్తుంది, దీన్ని ఎందుకు పరిష్కరించలేకపోతారని చెప్పేసి. అంటే నేను రైతుల సమస్య పట్ల కానీ, అలాగే ప్రజా సమస్యల పట్ల కానీ, రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల పట్ల పూర్తిగా నాకు అవగాహన ఉన్న వ్యక్తిగా నేను నిరంతరం కూడా మీ సమస్యలపై పోరాడుతూ మరి మీ ముందుకే రేపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. మరి మీరు అందరూ ఆదరించి, కాంగ్రెస్ పార్టీని ఆదరించి రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని, దేశంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ మీ కోట శ్రీనివాసరావు. ఈ గత ఐదు సంవత్సరాల నుంచి కూడా, రెండు వేల పద్నాలుగు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ కష్టంలో ఉన్న ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీని పట్టుకుని ఈ ప్రజల్లోకి వెళ్ళినటువంటి సందర్భాల్లో అనేక పోరాటాలతో ఈ కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకో ప్రజల్లోకి వెళ్ళి నిరంతరం కూడా సమస్యలపై పోరాడుతూనే ఉన్నాం. మరి మనం చూస్తూ మీరు చూస్తూ ఉన్నారు, రామచంద్రపురం నుంచి ద్రాక్షారామ వెళ్ళేటువంటి ఏదైతే మెయిన్ రోడ్డు ఉందో ఆ మెయిన్ రోడ్ కూడా కాంగ్రెస్ పార్టీ పోరాటంతో ఇవాళ ఆ మెయిన్ రోడ్ జరిగినటువంటి సందర్భం కూడా మీ అందరికీ తెలుసు. మరి ఏదైతే బట్లపాలకలో మంచినీళ్ళు లేనటువంటి పరిస్థితి, ఆ గ్రామాల్లో ఇప్పటికీ కూడా మంచినీళ్ళు లేక చాలా కష్టంలో ఉన్నప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అక్కడికి వెళ్ళి అక్కడ వా మంచినీళ్ళు ఏదైతే లేవో అది అధికారులకు తెలియజేసి ఇవాళ మంచినీళ్ళు ఇచ్చేటటువంటి వైపుకి పోరాడినటువంటి పరిస్థితి. నిరంతరం కూడా ప్రజా సమస్యలపై పోరాడుతూనే ఉన్నాం ఇప్పటిదాకా కూడానే. మరి రేపు రేపు కూడా ప్రజల సమస్యలపై నిరంతరం ప్రజల సమస్యలపై మాట్లాడుతూ తెలియ మాట్లాడుతూ మరి కాంగ్రెస్ పార్టీ అత్యంత అద్భుతమైనటువంటి ఈ నియోజకవర్గంలో మంచి స్థానాన్ని ఈ ప్రజలు ఇవ్వబోతున్నారు. మరి ఈ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విజ్ఞులు, వాళ్ళందరికీ మరొకసారి చేతులెత్తి వారందరినీ కూడా కోరుతున్నది, కాంగ్రెస్ పార్టీని ఆదరించమని చెప్పేసి, కాంగ్రెస్ పార్టీని రేపు ఇరవై నాలుగులో అధికారంలోకి తీసుకొచ్చి పేద ప్రజలందరికీ కూడా అందరికీ కూడా ఉపయోగపడేటటువంటి పరిస్థితి చేయమని చెప్పేసి అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.